హాయ్ ఫ్రెండ్స్, మనం ఇక్కడ కర్నూలు డిస్టిక్ నాగల్దిన గ్రామానికి చెందిన చెందిన రైతు దగ్గర అయితే మనం అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఆయన ఏ రకం విత్తనాలు వేసినారు, ఆయన ఎకరకి ఎంత పెట్టుబడి పెడతాడు, ఎంత లాభం వస్తుంది, ఆయనకు నష్టం ఎంత వస్తుంది అనే దాని గురించి మనం అయితే అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీ పేరన్నా?
కే ఊరుకుందు నాగలి గురిజాల.
ఏ ఊరు మీది? గుర్జాల. ఇది ఎన్ని ఎకరాలు ఉంది మీకు మొత్తం?
గుర్తు చేసినాము, రెండు ఎకరాలు చేసినాము. మొత్తం మీద ఆరు ఎకరాలు ముగ్గురు చేసినాము.
కౌలుకి వేసుకున్నారా ఇప్పుడు మీరు?
కౌలుకి
కౌలు ఎంత ఎకరా?
ఒక ఎకరా ఇరవై ఐదు వేలు.
ఎకరా ఇరవై ఐదు వేలు.
మొత్తం ముప్పై వేలు ఎకరా నెలలో నెలలో పారతా.
నీళ్ళు ఉంటే ముప్పై వేలు, నీళ్లు లేని వాటికి ఇరవై ఐదు వేలే ఎకరా.
ఇరవై ఐదు వేలు
ఎన్ని ఎకరాలు వేసుకున్నారు కౌలు మొత్తం?
మొత్తం ఆరు ఎకరాలు ముగ్గురు.
ముగ్గురు మధ్యలో వేసుకున్నారా? ఆరు ఎకరాలు మొత్తం.
నెత్తి రెండు నెత్తికి రెండు ఎకరాలు.
మీ ఇప్పుడు మీ భాగానికి రెండు ఎకరాలు వేసుకున్నారు.
రెండు ఎకరాలు మిరప
ఏం వేసినారు మీరు? మిరపతోట వేసినారా? ఎన్ని రోజులు వేసి?
ఇప్పుడు వేసి వారం అయింది.
వారం అయింది. ఎన్ని రోజులకు వస్తుంది నార అది?
ఫస్ట్ ఇత్తనం చల్లినాకైతే నలభై రోజులకు వస్తుంది.
నలభై రోజులకు వస్తుంది. ముందే నీళ్లు పెట్టుకొని చల్ల వేయాలా నాటది?
ఇక్కడ బా బాగా తోలుకోవాలా, బాగా తోలినాక ఇక్కడ నీళ్ళు ఇడుచుకుంటా నారు కుచ్చుకుంటా
నీళ్ళు ఇడుచుకుంటూ నాలుగు నార వేసుకుంటూ రావాలా.
నారు వేసుకుంటారు వాళ్ళ.
మొత్తం ఎన్ని రోజులకు వస్తుంది పంట అది?
ఇది కాపు పట్టాలంటే మూడు నెలలు అవుతుంది.
మూడు నెలలకు వస్తుంది పంట. కింట ఎట్లా పోతుంది అది ఏమన్నా రేటు?
నేరేడు సంవత్సరం అయితే ఇరవై వేలు వరకు ఉంది.
ఇరవై వేలు పోయింది కింట.
ఇరవై కింటా.
ఇదే రకం విత్తనాలే.
ఇదే రకం ఇతర
ఎక్కడ అమ్ముతారు మీరు విత్తనాలు?
గుంటూరు, బ్యాడిగి
గుంటూరు చంప పోతారా? ఏంటి మీద వేసుకొని పోతారు?
టెంపుల్
టెంపుకి డిష్ డిషంకి వేసుకొని పోతారా?
లారీలు డిసెంబర్కి
మొత్తం ఎప్పుడు అక్కడే అమ్ముతారా?
మొత్తం అక్కడే. గుంటూరుకు ఒక పారిపోతున్నాము, ఒక పారి బ్యాడికి పోతున్నాము,
మొత్తం అక్కడే అమ్ముతారు ఇంకా విత్తనాలంతా.
మొత్తం అక్కడే.
ఏట ఎన్ని ఎకరాలు వేస్తారు మీరు ప్రతి సంవత్సరం?
ఏట ఎకర వేస్తుంటే ఏడు రెండు ఎకరాలు
ప్రతి సంవత్సరం రెండు ఒక ఎకరే వేస్తుంటారు.
ఎకరెకరే.
ఈ సంవత్సరం రెండు ఎకరాలు వేసినారు. పోయిన సంవత్సరం
పోయిన సంవత్సరం కూడా ఎకరే.
పోయిన సంవత్సరం కూడా ఇదే రకం విత్తనాలు చల్లినారా?
ఇదే ఇదే రకం ఇప్పుడు పది సంవత్సరాల
ఏమైనా లాభం వచ్చిందా మరి ఇంతనా?
కాయ ఒక ఏడు వస్తుంది. వాన లెక్క వాన లెక్క అయితే కుళ్ళిపోతుంది కాయ. నేరేడైతే అంత మేలు, మరి పోయినాడు అంత నష్టము. నేరుడు పెట్టుబడి ఎకరాకి లక్ష పెడితే ఒకటి ఎనభై వచ్చింది అంత పైన.
ఏమన్నా మళ్ళీ మిగిలిందా?
ఎనభై రూపాయలు ఎనభై వేలు మిగిలింది అంతే.
ఎనభై వేలు మిగిలింది. ఇంకో అంటే పెట్టుబడి ఎంత పెట్టింటారు మొత్తం?
పెట్టుబడి అంత కలిసి ఒకటి ఇరవై దాటింది ఒక్క ఎకరికి.
లక్ష ఇరవై నాకు దాటింది ఎకరకి.
మీకు లా
ఒకటి ఎనభై మొత్తం వచ్చింది అది చేతికి.
ఎన్ని క్వింటాలు అయిందా మొత్తం?
పదహారు క్వింటాలు అయింది.
ఎకరా ఎకరా పదహారు క్వింటాలు వచ్చింది.
పదహారు పదహారు పదిహేడు అయింది
పదహారు క్వింటాలు వచ్చింది ఎకరా. ఎనభై వేలు మిగిలిన దాంట్లో పెట్టుబడి అంతా ఖర్చు పోగా ఎనభై వేలు మిగిలింది మీకు.
అంతే. అంత పోయి ఎనభై మిగిలింది. ఇరవై నాలుగు గంటలు చేనులను చేసుకుంటూ ఉండి అంత చేసుకుంటుంటే అవి పొగలనక రాత్రి అనక ఇంక ఇరవై నాలుగు గంటలు చేసుకుంటుంటే అది ఇంత మిగిలింది
చేసి అంటే ఎనభై వేలు మిగిలింది లాస్ట్కి.
లాస్ట్కి.
ఇవి కాలువ నీళ్ళ ఏమన్నా బోరు ఉందా?
ఇప్పుడు స్కీము ఏరు
ఏరు నీళ్ళేనా? ఏటి నీళ్ళు ఇక్కడ వస్తావా? పైప్ లైన్ వేసినారా ఏమన్నా?
Pipe line scheme
scheme నుంచి పెడతారు నీళ్ళు మీరు.
ఆడ మోడల్ పెడితే ఇక్కడ నీళ్ళు వస్తావు, లేదంటే ఏరు ఎండిపోయినా మరి ఇంక చేను ఎండిపోయినట్లే.
చేను ఎండిపోయినట్టే. కాలువ కూడా లేదు దీనికి పెట్టుకోవడానికి నీళ్ళు, కాలువ నీళ్ళు కూడా
లేదు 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 ఏట్లా నీళ్ళు పారితే చేను పచ్చగా, లేదంటే ఇంక ఎండిపోయినట్టు పెట్టి బెల్ల బాయ ఇంక అంత పోయినట్లే, ఇంకా ఇంక ఎండిపోయినట్లే, ఇంకా పోయి ఇంట్లో కూర్చున్న వాళ్ళు ఇంక అంతే ఇడిచిపెట్టి చేను.
మొత్తం ఎండిపోయినట్టున్నాయి. చూస్తున్నారు ఫ్రెండ్స్, మనమైతే మళ్ళీ ఇక్కడ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఎవరైనా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.